Welcome to my channel hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. తక్షణ, నందక, భూవరం, టపాకా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రమే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఊరికే టైం పాస్కి అయితే కాల్ చేయకండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఈరోజు స్వల్పంగా పెరిగింది. టోటల్గా ఈరోజు 98,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 98,000 boxes Anantapuram tomato stock. నిన్న అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ 500 అయితే టాప్ రేట్ పడింది. ఇక చూద్దాం ఈరోజు అనంతపురం మార్కెట్లో ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో అన్ని మండీలు కలిపి చూసుకుంటే మార్కెట్ మొత్తానికి ఈరోజు నిన్నటికంటే పోల్చుకుంటే పెద్దగా మార్పు లేదు. ఒక 2-3 మండీలకైతే కొంచెం పెరిగింది. ఇక మిగతా మండీలు చూసుకుంటే నిన్నలాగా వచ్చింది, కొన్ని మండీలకి తగ్గింది. కాబట్టి పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే ఉంది. నిన్న మదనపల్లి మార్కెట్లో సూపర్ టాప్ 770 రూపాయలు ఒక మండీలో అయితే. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.